హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు చపాతీ చేస్తున్నా. మనసు అయితే ఏం బాగాలేదండి, హెల్త్ కూడా బాగాలేదు, ఫుల్ ఫీవర్ వచ్చింది, అస్సలు నిలబడలేకపోతున్నా. బయట నుంచి ఏం తెచ్చుకొని తింటాంలే అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంట్లోనే చేస్తున్నా చపాతీ. అస్సలు ఆరోగ్యం అయితే బాగాలేదండి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే అసలు ఈరోజు వీడియోలో కనిపించాలనే లేదండి నాకు, అందుకే కనిపిస్తలేనండి, అడ్జస్ట్ చేసుకోండి పర్వాలేదా. ఇంకా ఇలా చేస్తే మాత్రం చపాతీలు అయితే సాఫ్ట్గా వస్తాయండి, మడత చపాతీలు. ఇంకా మడత పెట్టి మధ్యలో ఆయిల్ పెట్టి ఇట్లా చపాతీలాగా పామి ఇంకా పెనం మీద వేసుకొని ఎర్రగా కాల్చుకోవాలి. చాలా బాగుంటుందండి, ఇలా పొరలు పొరలుగా వస్తుంది చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇంకా ఇందులోకి ఏం కర్రీ చేయాలో అర్థం కాలేదండి. మా వారైతే బయటికి వెళ్ళి చికెన్ తెచ్చిండు, ఇంకా చికెన్ కర్రీ అయితే చేసిన. చపాతీ కాంబినేషన్ అయితే బాగుంటుంది చికెన్ కర్రీ. ఓకేనా, బాయ్.